ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర private schools association వైస్ ప్రెసిడెంట్ కొత్తపల్లి బాబు. గ్రామీణ ప్రాంతం నుంచి నేడు రాష్ట్ర స్థాయికి శ్రీ చైతన్య విద్యానికేతన్ పాఠశాల కరస్పాండెంట్ శ్రీ కొత్తపల్లి బాబు.
ప్రాథమిక విద్యా దశ నుంచి తరగతి లీడర్గా మొదలైన ప్రయాణం. తెలుగు విద్యార్థి విభాగంలో పదిహేను సంవత్సరాలు విద్యార్థి నాయకులుగాను,
విద్యా వాలంటీర్ల వ్యవస్థలో ఐదు సంవత్సరాలు తాలూకా కార్యదర్శిగాను, నిరుద్యోగ వ్యాయామ ఉపాధ్యాయ సంఘానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మూడు సంవత్సరాలు ప్రధాన కార్యదర్శిగాను, అలియాన్స్ క్లబ్కు అనంతపురం కర్నూలు శాఖకు రెండు సంవత్సరాలు ప్రధాన కార్యదర్శిగాను,
ప్రైవేట్ అనే డెడ్ పాఠశాలల సంఘానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎగ్జిక్యూటివ్ మెంబర్గా పదిహేను సంవత్సరాలు, ఉమ్మడి అనంతపురం జిల్లాకు అసోసియేషన్ ప్రెసిడెంట్గాను, ప్రస్తుతం కళ్యాణదుర్గం తాలూకా కమ్మ సేవా సమితి ప్రధాన కార్యదర్శిగాను, కళ్యాణదుర్గం తాలూకా వ్యాయామ ఉపాధ్యాయ సంఘానికి గౌరవాధ్యక్షులుగాను కొనసాగుతున్నారు. ఇలా అంచెలంచెలుగా నేడు రాష్ట్ర స్థాయిలో వివాదరహితునిగా, సౌమ్యుడిగాను మంచి పేరు మరియు అతని సేవలు గుర్తించి నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అపుష్మాలో ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని పాఠశాల ఉపాధ్యాయులు ఘనంగా ఆయనను సన్మానించారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఎందుకు జరుపుకుంటాను ఈ నూతన సంవత్సరాన్ని? ఎందుకు జరుపుకుంటాం? కొత్త సంవత్సరంలోకి అడుగు పెడితే ఎందుకు జరుపుకోవాలా? మామూలుగా నెల వస్తుంది, జనవరి అయిపోతుంది, మళ్ళీ ఫిబ్రవరిలో పోతాము, శనివారం అయిపోతుంది, రేపు ఆదివారం వస్తుంది. మళ్ళీ ప్రత్యేకంగా ఎందుకు చేసుకోవాలి మనము అంటే, గత సంవత్సరంలో మనం ఏదైనా అభివృద్ధిని సాధించకుండా ఉంటేనో, ఇంకా ముందుకు పోలేకపోయింటేనో, గతాల్లో ఉన్నటువంటి వదులుకొని వచ్చే సంవత్సరంలో అన్ని కార్యాలకి హడిల్స్ అనేటువంటి, అంటే అడ్డంకులు, విఘ్నాలు లేకుండా కార్యాలు జరుపుకుంటూ ముందుకు జరగ పోవాలనే ఉద్దేశంతోనే ఈ మొదటి రోజు ఉత్సాహంగాను మళ్ళీ నోరు తీపి చేసుకునే స్వీట్లు ఇస్తారు. ఈ పండుగ ఏదైనా కార్యం చేయాలనుకున్నా కొత్త ప్రోగ్రాము, కొత్త కార్యక్రమంలో తీపితో ముందుకు పోతుంటాం. అంటే ఆ సంవత్సరం తీయగా ఉండాలని. అలాగే మనం ఎలాంటి తీపి తిన్నాము, మనకి ఎలా తీయదనం, మనిషికి మామూలుగా అంటే అందరికీ అన్ని రుచుల్లో కల్లా ఇష్టమైనది తీపి అనమాట. స్వీట్, షుగర్ ఉన్నా కూడా స్వీట్ అంటే ఇష్టపడుతుంటారు. కాబట్టి ప్రతి కార్యాన్ని ఆ తీపితోనే ముందు మొదలు పెడతాం. కాబట్టి ఆ జరిగే కార్యం కూడా తీయగా జరిగిపోవాలా, ఎటువంటి ఇబ్బంది లేకుండా అనే ఆలోచనతో మనము ఈ నూతన సంవత్సర ఆరంభాన్ని ఘనంగా జరుపుకుంటాం. వాస్తవంగా అంటే ఇది బ్రిటిష్ వాళ్ళు ప్రపంచాన్నంతా పరిపాలించడం వల్ల ఇది ప్రపంచవ్యాప్తంగా జనవరి ఒకటో తారీఖు నూతన సంవత్సరం జరుపుకుంటాం. కాకపోతే ప్రాంతీయంగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా నూతన సం- మనం తెలుగు క్యాలెండర్ని ఎప్పుడు చైత్రమాసం ఆరంభంలో మొదలు పెట్టుకుంటాం. కాబట్టి ఆ రోజే మనం ఉగాది పండుగను జరుపుకుని నూతన సంవత్సరం తెలుగు సంవత్సరంగా జరుపుకుంటాం. కర్ణాటక వాళ్ళు వాళ్ళు ఒక ఒకరోజు, తర్వాత తమిళనాడులో.
పిల్లలు అందరూ జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మనం ఈరోజు తలుసుకోవాల్సింది, సారు స్టేట్ వైస్ ప్రెసిడెంట్ అయినాడు. ప్రైవేట్ స్కూల్స్కి స్టేట్ వైస్ ప్రెసిడెంట్ అయినాడంటే సార్ ఎంత కష్టపడినాడంటే, ఫస్ట్ ఇక్కడ సార్ స్కూల్ స్థాపించినప్పుడు మేము కానీ చూసినాము, మేము ఇంత చిన్న స్కూలు ఇంత లాస్ట్లో పెట్టినాడు సారు అని అనుకున్నాం. చాలా పట్టుదలతో చాలా కష్టపడి మంచి పేరు తెచ్చుకున్నాడు. సా స్టేట్లో మన గ్రామంలో మన పాఠశాలలో కానీ చుట్టూ పల్లెల్లో కానీ ఫలానా చైతన్య స్కూల్ అంటేనే చాలామంది పేరెంట్స్తో నేను విన్నాను. నేను వచ్చి ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది, విన్నాను. ఆ స్కూల్ అంటేనే చాలా మంచి పేరుంది, ఆ స్కూల్లో చేర్పిస్తానని అంటారు. ఆ విధంగా మీరు కూడా మా ఇక్కడ పనిచేసే టీచర్స్ కూడా బాగా అంకిత భావంతో పనిచేస్తున్నారు. అదే బాగా మనకు మంచి పేరు తెస్తుంది. మీరు బాగా చదివి మన స్కూల్కి మన పేరెంట్స్కి మంచి పేరు తీసుకురావాలని కోరుతూ తీసుకున్నాను.